అమ్మో, వీళ్ళు వస్తున్నారండి. అన్నా, ఇటు వచ్చారేంటన్నా? ఇక్కడ శవాలేం లేవన్నా.
ఆ శవాల గురించి కాదమ్మా.
అవును, టీడీపీ గురించి బ్యాడ్ పోస్టులు పెడుతున్నావా?
పెడుతున్నా అన్నా.
మొన్న దావోస్ వెళ్ళారుగా లోకేష్ బాబు గారు, ఏం తేలేదు, ఇన్వెస్ట్మెంట్లు ఏం లేవు అని పెట్టావా పోస్టు?
మొత్తం రాసేసి పెట్టేస్తున్నాను.
రోడ్లేం బాగాలేదని, రోడ్లేం వేయలేదని ఫేక్ పోస్టులు పెట్టావా?
3 గుంటలు ఫోటోలు తీసి ఫేక్ పోస్టులు పెట్టేశాను, రోడ్లేం బాగోలేవని.
శబాష్ అమ్మా శబాష్, నువ్వు ఇలాగే టీడీపీని మొత్తం నెగిటివ్ చేసేయి, ఫేక్ పోస్టులు పెట్టేసాయి.
ఓకే ఓకే అన్నా.
పేటీఎం గురించి ఏం ఇబ్బంది పడబాకు, 5 రూపాయలు మేమేస్తాం నీకు. ఆ టీడీపీని పెంట పెంట చేసేయాలి నువ్వు.
ఓకే ఓకే అన్నా.
మంచి మంచి బ్యాట్ పోస్టులు పెడుతుండు.
పోయారు దొంగ సచ్చినోళ్ళు.
అమ్మా అది చెప్పడం మర్చిపోయాం.
ఖతం.